హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హాస్పిటల్ రిసెప్షనిస్ట్ కాల్ చేయడంతో కంగారుగా బయటికి వెళ్ళారు సుధా గారు. ఆవిడ హాస్పిటల్ రిసెప్షనిస్ట్ చెప్పిన ప్లేస్కి రీచ్ అయ్యి చూస్తే అక్కడ ఏ హాస్పిటల్ కనిపించలేదు. ఇదేంటి అనుకుని కారులో నుంచి దిగి చుట్టూ చూస్తూ ముందుకు నడుస్తున్న ఆమెని వెనుక నుంచి వచ్చి క్లోరోఫామ్ ఇచ్చి ఆ చిన్న బిల్డింగ్లోకి పడేసి వెళ్ళిపోయారు. ఆమెని హాల్లోనే వదిలేసి ఆ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. సెకండ్ ఫ్లోర్లో మాత్రం ఒక గదిని అందంగా ఫస్ట్ నైట్ గదిలా రెడీ చేసే పనిలో పడ్డారు ఇద్దరు రౌడీలు. ఒక గంట తర్వాత మెల్లగా కళ్ళు తెరిచారు సుధా గారు. తన ఎదురుగా రక్తం అడుగుల్లో పడున్న విక్కీ కనిపించాడు. సుధా గారు విక్కీని చూస్తూ మెల్లగా, విక్కీ విక్కీ ఏమైందిరా, లే నాన్న, విక్కీ విక్కీ అని తట్టి లేపుతున్నారు. అదే సమయానికి వేద్తో రిషితో కాల్ మాట్లాడి బయట ఏవో మాటలు వినిపించడంతో తనున్న రూమ్ డోర్ కొడుతుంది ఆద్య. ఆద్య ఎవరు రే తీయండి డోర్ అని కొడుతుంది గట్టిగా. సుధా గారు ఆ రూమ్ వైపు చూస్తూ ఎవరై ఉంటారు అనుకుని భయం భయంగా చుట్టూ చూస్తూ ఆద్య ఉన్న గది దగ్గరికి వెళ్ళి గొల్లం పెట్టిన తలుపులను ఓపెన్ చేశారు. లోపల ఉన్న ఆద్యం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. సుధా గారిని అక్కడ చూసిన ఆద్య కూడా షాక్ అయ్యి అత్త అంటూ తనను చుట్టుకొని ఏడుస్తుంది గట్టిగా. సుధా, ఆద్య నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావురా అని అడిగారు తనని తడిమి చూస్తూ. ఆద్య, అత్త అది నన్ను ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పింది ఏడుస్తూ. సుధా, మరి విక్కీ ఎలా వచ్చాడో? ఆద్య, నన్ను కాపాడడానికి వచ్చి వాళ్ళ చేతిలో ఇలా అయిపోయారు అని చెప్పింది ఏడుస్తూ. సుధా, సరే ముందు విక్కీని ఇక్కడికి తీసుకొద్దాం పదా అని చెప్పి ఇద్దరు ఒకరి సహాయంతో ఒకరు మెల్లిగా విక్కీని ఆద్య ఉన్న రూమ్కి తీసుకొచ్చి తలుపు వేసేశారు. సుధా గారు విక్కీకి అయిన గాయం చూసి ఆద్యతో, ఆద్య మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విక్కీని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలరా, లేకపోతే వీడు చనిపోతారా అని చెప్పారు కంగారుగా. ఆద్య, నో, అలా జరగడానికి వీల్లేదు, తను చనిపోవడానికి నేను ఒప్పుకోను అని చెప్పి, అత్త నువ్వు డాక్టర్వే కదా, ప్లీజ్ అత్త వికాస్ గారిని సేవ్ చెయ్యి, లేకపోతే నేను ఆ గిల్ట్తో లైఫ్ లాంగ్ బతకలేను అని చెప్పి ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. సుధా, నా మొబైల్ కూడా లాగేసుకున్నారు ఎదవలు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఆద్య, చూడు ఎక్కడైనా వాటర్ ఉందేమో, అలాగే చిన్న నైఫ్ కూడా వెతుకు రా, కానీ జాగ్రత్త అని చెప్పి తన చీర కొంగు చించి విక్కీ తల దగ్గర బ్లడ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక అక్కడ వేద్ ఫ్లైట్లో నుంచి తన పిఏ స్వాతికి మెయిల్ చేశాడు. తను ఒక 12 అవర్స్లో వస్తున్నా అని ప్రెస్ మీట్ అరేంజ్ చేయమని చెప్పి పంపించాడు. అలాగే ప్యారిస్ బ్రాంచ్ మేనేజర్ జేమ్స్కి కూడా మెయిల్ పంపించాడు, తన మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్ PDF రూపంలో పంపించమని చెప్పి. ఇంకొక మెయిల్ పెట్టాడు వైజాగ్ కమిషనర్కి, తన ఇంటికి అలాగే నేత్రకి ప్రొటెక్షన్ కల్పించమని.
ఇక అక్కడ వాటర్ కోసం వెళ్ళిన ఆద్య ఒక పావుగంట తర్వాత వచ్చి, అత్త ఓన్లీ వాటర్ మాత్రమే దొరికింది, నైఫ్ దొరకలేదు అని చెప్పి వాటర్ తీసుకొచ్చి సుధా గారికి ఇచ్చింది. సుధా, ఆద్య నీ దగ్గర కర్చీఫ్ ఉంటే ఇవ్వు అని అడిగారు విక్కీని పరీక్షగా చూస్తూ. ఆద్య వెంటనే తీసిచ్చింది. సుధా గారు తనకి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్లడ్ ఫ్లో తగ్గేలా గట్టిగా తన చీర కొంగుతో కట్టు కట్టి కొంచెం వాటర్ తాగించారు. ఇప్పుడు కొంచెం బ్లడ్ ఫ్లో అయితే తగ్గింది, కానీ విక్కీకి మాత్రం స్పృహలోకి రాలేదు. ఆద్య, అత్త ఇప్పుడు వికాస్ గారికి పర్వాలేదు కదా అని అడిగింది కంగారుగా. సుధా, చెప్పలేనురా, తన నాడైతే కొట్టుకుంటుంది, కానీ తన పరిస్థితి ఏంటనేది మాత్రం నేను చెప్పలేను అని చెప్పారు కొంచెం భయంగా. ఆద్య, కానీ బ్లడ్ ఫ్లో ఆగిందిగా అని అడిగింది చిన్నగా. సుధా, బ్లడ్ ఫ్లో అయితే ఆగింది, కానీ తన బ్రెయిన్లో నాకు తెలిసి బ్లడ్ క్లాట్ అయ్యి ఉంటుంది. ఒకవేళ అదే కానీ జరిగితే తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పారు ఏదో ఆలోచిస్తూ. ఆద్యకు చాలా కంగారుగా ఇంకా భయంగా ఉంది. తను ఏదో మాట్లాడేలోపు సుధా గారు కల్పించుకొని, సుధా అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా, ఎలా వచ్చావు అని అడిగారు అనుమానంగా. ఆద్య జరిగింది మొత్తం చెప్పింది సుధా గారికి. సుధా గారు అయితే నువ్వు వేదికి కాల్ చేసావా అని అడిగారు ఆనందంగా. ఆద్య, హా అత్త, నువ్వు వచ్చే ముందే కాల్ చేశాను అని చెప్పింది చిన్నగా. సుధా, ఇక్కడ నుంచి మనం తప్పించుకున్నా లేకున్నా ముందు ఏదోలా విక్కీని ఇక్కడి నుంచి తప్పించాలి, లేట్ చేసే కొద్దీ తన ప్రాణాలకే ప్రమాదం అని అంటుండగా ఆ ఇంటి తలుపు తెరుచుకున్నాయి. అక్కడ వస్తున్న వాళ్ళని చూసి షాక్ అయింది ఆద్య. సుధా గారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక అక్కడ లక్కీ ఆశ్చర్యంగా రిషిని చూస్తూ, సార్ మనం వెళ్ళాల్సింది వైజాగ్ వైపు, మరి మళ్ళీ ఎందుకు ఇలా వెళ్తున్నారు అని అడిగింది అయోమయంగా. రిషి, ఏం లేదు, ఇంకొక మీటింగ్ ఉందంట, వేద్ నాకు ఫోన్ చేసి చెప్పాడుగా అని చెప్పి తనని తీసుకుపోయాడు రిషి. వికాస్ మ్యాటర్ చెప్పకుండా నేరుగా మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి ఒక రీసార్ట్ తీసుకొని లక్కీతో సహా ఆ రీసార్ట్లోకి వెళ్ళిపోయాడు. లక్కీ, సార్ ఇప్పుడు మనం రీసార్ట్కి ఎందుకు వచ్చాం అని అడిగింది కొంచెం భయంగా. రిషి లక్కీని నీపై నుంచి కింది వరకు చూసి, మేడం గారు అంత కంగారొద్దు, సిటీలో సిచ్యువేషన్స్ బాగాలేవు, అందుకే కొంచెం దూరంగా ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పాడు బెడ్ మీద రిలాక్స్గా కూర్చుని. లక్కీ, అంటే క్లయింట్స్ ఇక్కడికే వస్తారా సార్ అని అడిగింది డౌట్గా. రిషి తల కొట్టుకుని, అమ్మ తల్లి ముందు నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఆకలేస్తే ఆర్డర్ పెట్టుకో, అంతేకాని నన్ను దొబ్బకు అని రెండు చేతులు జోడించి చెప్పాడు. లక్కీ సారీ సార్ అని చెప్పి రిషి చూపించిన రూమ్లోకి వెళ్ళిపోయింది తన లగేజ్ పట్టుకొని. రిషి లక్కీ వైపు చూస్తూ, సారీరా, నువ్వు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, నీకు విక్కీ గురించి నీకు తెలిస్తే నిన్ను ఆపడం కష్టం అనిపించింది, అందుకే నీతో ఇలా మాట్లాడాల్సి వస్తుంది అనుకుని వేద్కి మెసేజ్ చేశాడు, నువ్వు చెప్పినట్టే రిసార్ట్లో ఉన్నాం అని. ఆ మెసేజ్ చూసిన వేద్, ఓకే టేక్ కేర్, నీ గురించి అండ్ తన గురించి కూడా నేను చెప్పే వరకు మీరు అక్కడి నుంచి కదలొద్దు అని రిప్లై పంపించి తన ఫోన్ని పక్కన పడేశాడు బ్యాటరీ అయిపోవడంతో.
బయట తన మనుషులతో అక్కడ ఉన్న విరాజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది నేత్ర. నేత్ర, విరాజ్ నువ్వేంటి ఇక్కడ అని అడిగింది భయంగా. విరాజ్, శారీలో ఏమున్నావే, నీతో శోభనం చేసుకుందామని వచ్చానే, పద అని చెప్పి నేత్రని లాక్కెళ్తున్నాడు. నేత్ర గట్టిగా అరిచి మీడియాని పిలవబోతుంటే తనకి కూడా క్లోరోఫామ్ ఇచ్చేసి ఎత్తుకుని తన కారులో స్టార్ట్ అయ్యాడు విరాజ్. విరాజ్ స్పృహలో లేని నేత్రని తీసుకుని అక్కడి నుండి తన ప్లేస్కి, అంటే విక్కీ, సుధా గారు, ఆద్య వాళ్ళు ఉన్న ప్లేస్కి తీసుకుని వెళ్ళారు. సుధా గారు ఆద్య మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు డోర్ తెరుచుకుని లోపలికి ఎంట్రీ ఇచ్చాడు విరాజ్ నేత్రని ఎత్తుకుని. అది చూసిన ఆద్య, సుధా గారు ఇద్దరూ షాక్ అయ్యారు. ఆద్య కోపంగా, రేయ్ మా అక్కని వదలరా అని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని కొట్టడం స్టార్ట్ చేసింది. విరాజ్ నేత్రని పక్కనున్న బెంచ్ మీద కూర్చోబెట్టి, ఏంటి నిన్ను కాకుండా ఫస్ట్ దాన్ని ఎత్తుకొచ్చానని ఇలా చేస్తున్నావా? ఫస్ట్ మీ అక్క అయిపోయాక నెక్స్ట్ నువ్వే, don't worry baby, నాకు చాలా స్టామినా ఉంది అని చెప్పి బలవంతంగా తన పెదాలను అందుకోవాలని చూశాడు. కానీ ఆద్య వాడికి ఆ అవకాశం ఇవ్వకుండా తన పెదాలను టైట్గా బిగించేసింది. విరాజ్, ఇప్పుడైతే వదిలేస్తున్నాను కానీ ఆ నేత్ర సంగతి అయిపోయాక మాత్రం నిన్ను అస్సలు వదలను అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి నేత్ర దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో వెనక నుంచి ఒక రాడ్ పట్టుకొని వచ్చారు సుధా గారు. కానీ విరాజ్ ఆమెను చూసేసి, ఏంటి నన్ను కొట్టేసి నీ కోడలని ఇక్కడి నుంచి తప్పిద్దామనే అని చెప్పి సుధా గారి చేతిలోని రాడ్ తీసుకుని నేల మీద పడేసి బలంగా ఆమెను నెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నేత్రను తీసుకుని. వేద్ ల్యాండ్ అయ్యాడు వైజాగ్లో. దిగగానే ఒక చోటికి వెళ్ళి ఎవరినో కలిసి తన ఇంటికి వెళ్ళాడు నేత్ర కోసం. వేద్, నేత్ర నేత్ర ఎక్కడున్నావు నేత్ర అని అరుస్తున్నాడు కింద హాల్లో నుంచి. ఇంతలో పనమ్మాయి వచ్చి, బాబుగారు నేను ఉదయం నుంచి సుధా అమ్మగారు, ఆద్య అమ్మగారు కనిపించలేదు బాబు, మధ్యాహ్నం నుంచి నేత్ర అమ్మగారు కూడా కనిపించడం లేదు అని చెప్పింది తలదించుకొని. వేదిక ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. సీరియస్గా వాట్ అని అరిచాడు దద్దరిల్లిపోయేలా. పనమ్మాయి, బాబుగారు ఇది నేత్ర అమ్మగారి ఫోన్ అనుకుంటా అని చెప్పి నేత్ర ఫోన్ తీసి వే చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒకసారి తన call log and messages check చేస్తే ఏమైనా హింట్ దొరుకుతుందేమో అని తన కాల్ లాగ్ చూశాడు. వేదికి ఇంచుమించు 30 సార్లు కాల్ చేసినట్టుంది. అది చూసిన వేదికి ఒక సెకండ్ మైండ్ పనిచేయలేదు. నేత్ర నాకు అన్నిసార్లు ఎందుకు కాల్ చేసింది అనుకుని వెళ్ళి వాట్సాప్ చెక్ చేశాడు. అందులో నేత్ర పెట్టిన వాయిస్ రికార్డింగ్ విని వేద్, నిన్ను నేను అనుమానించడం ఏంటి బంగారం, నువ్వు నా ప్రాణమే, నాకు తెలీదా నీది వికాస్ది బాండ్ ఎలాంటిదో, ఎందుకు చేసావా ఇలా, నువ్వు లేకుండా నేను బ్రతకలేనురా, నీకు అది ఇప్పటికీ అర్థం కాలేదు.
నువ్వంటే నాకు పిచ్చే, నువ్వు లేకపోతే నేను బ్రతికి ఉండి కూడా వేస్ట్ అనుకుని బాధపడి లాభం లేదు. రే విరాజ్, అమ్మని ఆదిని నువ్వే కిడ్నాప్ చేసావు, నాకు క్లారిటీ ఉందిరా. నేత్రను కూడా నువ్వు కిడ్నాప్ చేసావని తెలిస్తే మాత్రం నిన్ను నా నుంచి ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అనుకుని తనకి తెలిసిన ఒక హ్యాకర్కి కాల్ చేసి, రే నీకు ఒక నెంబర్ పెడతాను, దాని లాస్ట్ లొకేషన్ నాకు తెలియాలి. హ్యాకర్, సార్ ఇప్పుడు ఆ మొబైల్ యాక్టివ్లో ఉందా అని అడిగాడు. లేదు అని చెప్పాడు సీరియస్గా. హ్యాకర్, ఓకే సార్ నాకు నెంబర్ పెట్టండి, ఒక 2 అవర్స్లో మీకు లొకేషన్ ట్రేస్ చేసి చెప్తాను అని చెప్పాడు. 2 అవర్స్ కాదు, అరగంట మాత్రమే నీకు టైం ఇస్తున్నా, నాకు వెంటనే దాని లాస్ట్ లొకేషన్ ట్రేస్ చేసి చెప్పు అని కోపంగా చెప్పేసి కాల్ కట్ చేశాడు. హ్యాకర్ ఓకే సార్ అని చెప్పి తన పని మొదలుపెట్టాడు. వేద్ తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, నేత్ర నువ్వు ఎక్కడికి వెళ్ళావురా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన క్షణం నేను ఎంత ఆనందపడ్డానో నాకే తెలుసురా. నేను నిన్ను అనుమానించడం అనేది జీవితంలో జరగని పని అని అనుకుని అక్కడే ఉన్న నేత్ర శారీని తన గుండెలకు హత్తుకుని ఏడుస్తున్నాడు. ఇంతలో ఆ హ్యాకర్ కాల్ చేసి, సార్ ఆ నెంబర్ లాస్ట్ లొకేషన్ ట్రేస్ అయ్యింది, మీకు ఫార్వర్డ్ చేసాను చూడండి అని చెప్పి ఆ లాస్ట్ లొకేషన్ వేద్కి సెండ్ చేశాడు. వేద్ గుడ్, ఇంతకీ అది ఎంత దూరం అని అడిగాడు డౌట్గా. హ్యాకర్, మీరున్న ప్లేస్ నుంచి మ్యాక్స్ మీరు 90 కిలోమీటర్స్లో వెళ్తే అరగంటలో రీచ్ అయిపోతారు సార్ అని చెప్పాడు. వేద్ ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి మెరుపు వేగంతో అక్కడి నుంచి తన కార్లో స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నేత్ర వాళ్ళని ఉంచిన ప్లేస్కి వెళ్తున్నాడు వేద్. వేద్ రిషికి కాల్ చేసి, రే నువ్వు లావణ్య స్టార్ట్ అవ్వండి కార్లో, కాదు నేను చాపర్ పంపిస్తున్నా, ఒక 5 మినిట్స్లో అక్కడికి వస్తుంది, మీరు అందులో రండి అని చెప్పాడు డ్రైవ్ చేస్తూ. రిషి ఓకేరా అని చెప్పి కాల్ కట్ చేసి లక్కీని పిలిచాడు. లక్కీ, ఏంటి సార్ నేను మీ బుర్ర తింటూ ఉంటాను కదా, మరి ఎందుకు పిలుస్తున్నారు నన్ను అని అడిగింది మొహం మార్చుకొని. రిషి, లక్కీ నీకు కొన్ని విషయాలు చెప్పాలి, నువ్వు టెన్షన్ తీసుకోకు అని చెప్పి జరిగింది మొత్తం చెప్పాడు. అంతా విన్న లక్కీ అక్కడే నేల మీద కూర్చుండిపోయి ఏడుస్తూ, విక్కీ అన్నయ్యకి ఇప్పుడు ఎలా ఉంది sir? Rishi, Lucky don't cry please రా అని చెప్పి తన పక్కన కూర్చొని సైడ్ నుంచి హగ్ చేసుకుని, వికాస్కి ఏం కాదు, మనం ఇంకొక అరగంటలో వికాస్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం పదా అని చెప్పి లక్కీని తీసుకుని చాపర్ దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ చాపర్ సిద్ధంగా ఉంది. చాపర్ ఎక్కేసి నేత్ర వాళ్ళు ఉన్న ప్లేస్కి బయలుదేరారు రిషి అండ్ లక్కీ. ఇక అక్కడ నేత్రని తీసుకుని సెకండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాడు విరాజ్. విరాజ్, బేబీ మనం ఇంకొద్దిసేపట్లో ఫస్ట్ నైట్ చేసుకుంటాం, ఈ బెడ్ కూడా మన కోసమే సిద్ధం చేయించాను, నువ్వు నాకు సొంతం అవ్వబోతున్నావు అని అనుకుని తననే చూస్తున్నాడు కామంతో.
వేద్ అక్కడికి వెళ్ళగానే ముందుగా ఒక ఆరుగురు రౌడీ వెధవలు కనిపించారు వేద్కి. వచ్చిన వాడిని వచ్చినట్టు కొడుతూ ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తున్నాడు. ఇలా కాదనుకుని ఒకడు వెనక నుంచి వచ్చి వేద్ వీపు మీద కొట్టాడు. కోపంగా వాడిని కొట్టి అందరినీ కలిపి కట్టేసి పోలీస్ కమిషనర్కి కాల్ చేసి రప్పించాడు. వేద్ లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఏడుస్తున్న ఆద్య, స్పృహ లేకుండా పడున్న విక్కీ, తలకి కట్టుతో ఉన్న సుధా గారు కనిపించారు. వాళ్ళని అలా చూడగానే ఒక్కసారిగా వేద్ కోపం కట్టలు తెంచుకుంది. వేద్ని చూడగానే బావా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వేద్ని హగ్ చేసుకుంది ఆద్య. ఆద్య, బావా వాడు వాడు అక్కని అంటూ ఏడుస్తూ ఆ పై చెప్పలేక తలదించేసింది. వేద్ కోపంగా, నువ్వేం భయపడకు తల్లి, నేను చూసుకుంటాను. ఇగో కార్ కీస్, వెంటనే నువ్వు అమ్మ వికాస్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి. ఆద్య, బావా మరి నువ్వు అక్క అని అడిగింది భయంగా. వేద్, మా గురించి నువ్వు టెన్షన్ పడకురా, నేత్రని సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆద్య వాళ్ళని అక్కడి నుంచి పంపించేశాడు. ఎవ్వరికీ గుర్తులేని విషయం ఏంటి అంటే ఇంకొక రూమ్లో స్పృహ లేకుండా ఉన్న వర్షిక అండ్ వంశీల గురించి. వేద్ ఒక్కో రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ వెళ్తున్నాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక రూమ్లో ఉన్న వంశీని అప్పటికి కూడా స్పృహలోకి రాని వర్షికను చూసి మీరు అని అడిగాడు డౌట్గా. వంశీ, ప్లీజ్ సార్ మమ్మల్ని ఏం చేయొద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నాడు ఏడుస్తూ. వేద్, నువ్వేం భయపడకు, మీరు ఇక్కడి నుంచి బయటపడే ఏర్పాట్లు చూస్తా అని చెప్పి తన బాడీ గార్డ్స్కి కాల్ చేసి రమ్మని చెప్పి వంశీని చూస్తూ నా మనుషులు వస్తారు, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక 10 నిమిషాల తర్వాత వేద్ మనుషులు వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇక రిషి, లక్కీ వైజాగ్ చేరుకుని వేద్కి కాల్ చేశారు. కానీ వేద్ లిఫ్ట్ చేయకపోవడంతో తన బాడీ గార్డ్స్కి కాల్ చేశాడు రిషి. విషయం తెలుసుకుని అక్కడి నుంచి హాస్పిటల్కి చేరుకున్నారు. హాస్పిటల్లో ఆద్య కంగారుగా తిరుగుతుంది ఐసీయూ బయట. సుధా గారి దెబ్బలకి కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టు కట్టి ఉంచారు. సుధా గారు కూడా టెన్షన్గా కూర్చున్నారు అక్కడే ఉన్న చైర్లో. ఇంతలో అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది లక్కీ. లక్కీ వెనకే రిషి కూడా. లక్కీ ఐసీయూ బయట నిల్చొని ఏడుస్తూ లోపలికి చూస్తూ అన్నయ్య అనుకుంటూ ఏడుస్తూ అక్కడే నేల మీద కుప్పకూలిపోయింది. రిషి వెంటనే లక్కీని పట్టుకొని లక్కీ లక్కీ అని పిలుస్తున్న స్పృహలో లేదు. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదని చెప్పి సెలైన్ బాటిల్ పెట్టి వెళ్ళిపోయారు. ఆద్య కూడా చాలా నీరసంగా ఉంది. అప్పటికే ఒక్క రోజు నుంచి ఫుడ్ లేకపోవడం వల్ల రిషి వెళ్ళి ఒక ఎనర్జీ డ్రింక్ తెచ్చిచ్చాడు ఆద్యకి. ఆద్య రిషిని హగ్ చేసుకొని, నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసినప్పుడు నాకు చాలా భయం వేసిందిరా, నీకు నిజంగా యాక్సిడెంట్ అవ్వలేదని తెలిసాక చాలా హ్యాపీగా అనిపించిందిరా అని చెప్పింది ఏడుస్తూ. రిషి కూడా ఆద్యని తిరిగి హగ్ చేసుకుని, అయ్యో నా చిట్టి చెల్లికి నేనంటే ఎంత ఇష్టమో, నా బంగారు కొండ అని చెప్పాడు తనని సముదాయించడానికి. ఇంతలో ఐసీయూ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చాడు డాక్టర్. ఆద్య, డాక్టర్ వికాస్ గారికి ఎలా ఉంది, ఆయన అవుట్ ఆఫ్ డేంజరే కదా అని అడిగింది ఆశగా.
డాక్టర్, అతనికి వెంటనే బ్లడ్ ఎక్కించాలి, చాలా బ్లడ్ లాస్ అయిపోయింది. పేషెంట్ది ఏబీ నెగిటివా గ్రూప్? ప్రస్తుతం మా బ్లడ్ బ్యాంక్లో స్టాక్ లేదు, మేము బయట ట్రై చేస్తున్నాం, మీరు కూడా బయట ఎక్కడైనా ట్రై చేయండి. ఆద్య, డాక్టర్ నాది కూడా సేమ్ గ్రూప్, నా దగ్గర నుంచి తీసుకోండి అని చెప్పింది. డాక్టర్, రియల్లీ రండి అని ఫాస్ట్గా ఆద్యను తీసుకుని వెళ్ళి తన బ్లడ్ తీసి విక్కీకి ఎక్కించడం మొదలుపెట్టారు. ఆద్య వచ్చి సుధా గారి భుజాల మీద తల పెట్టుకుని ఐసీయూ వైపే చూస్తూ కూర్చుంది. తన మనసులో ఏముందో తనకే తెలియడం లేదు. కానీ ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చింది తనకి, విక్కీ లేకుండా తను బ్రతకలేను అని. డాక్టర్ ఐసీయూ నుంచి బయటకు వచ్చి నిల్చున్నాడు సైలెంట్గా. రిషి, డాక్టర్ వికాస్కి ఎలా ఉంది? తను ఇప్పుడు సేఫ్గానే ఉన్నాడు కదా అని అడిగాడు భయంగా. డాక్టర్, మేము అప్పుడు ఏం చెప్పలేం, తన బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. మేము ట్రీట్మెంట్ చేసినా కూడా తను బ్రతకడానికి ఛాన్స్ తక్కువగా ఉంది. బెటర్ మీరు అతని మీద హోప్స్ వదిలేసుకోండి అని చెప్పాడు చిన్నగా. ఆద్య నో అని అరిచింది గట్టిగా. రిషి కూడా చాలా భయం వేసింది అతని మాటకి. వణికే గొంతుతో, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, ప్లీజ్ అలా మాట్లాడకండి, ఎలా అయినా తన ప్రాణాలు కాపాడండి అని చెప్పాడు లో గొంతుతో. Doctor, we will try our level best, తర్వాత అంతా ఆ దేవుడి నిర్ణయం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్రం తీసుకుని సెకండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాడు విరాజ్. విరాజ్, బేబీ మనం కొద్దిసేపట్లో ఫస్ట్ నైట్ చేసుకుంటున్నాం, ఈ బెడ్ కూడా మన కోసమే అని చెప్పాను కదా, నువ్వు నాకు సొంతం అవ్వబోతున్నావు అని అనుకుని తనని చూస్తూ మురిసిపోతున్నాడు. విరాజ్, నేత్రని అందం చూస్తుంటే మతిపోతుంది, అందుకే నిన్ను అనుభవించాలని ఇంతలా పరితపిస్తున్నా అనుకుని మెల్లగా నేత్ర నడుముని టచ్ చేస్తూ చేతిని మెల్లగా పైకి తీసుకుపోతున్నాడు. తన ఎదను టచ్ చేస్తుండగా కళ్ళు తెరిచిన నేత్ర గట్టిగా అరిచింది. విరాజ్ తనకి దూరం జరిగి, ఏంటి నేత్ర స్పృహలోకి వచ్చేసావా, ఇంకొద్దిసేపు ఉంటే బాగున్ను కదా డార్లింగ్ అని చెప్పాడు తన ఎదను కామంతో చూస్తూ. నేత్ర, ఛీ నీకు బుద్ధి లేదా, అయినా నాకు పెళ్ళి అయిపోయింది, నేనిప్పుడు ఇంకొకరి సొంతం, ప్రాణం పోయినా నా శరీరాన్ని తనకి తప్ప ఇంకొకరికి ఇవ్వను అని చెప్పింది మొండిగా. విరాజ్, ఏంటి బంగారం నేను సుఖపెడతానంటే వినకుండా ఇలా మొండికేస్తున్నావు అని చెప్పాడు తన దగ్గరికి అడుగులు వేస్తూ. నేత్ర, నీకు మర్యాదగా ఉండదు విరాజ్, నన్ను వెళ్ళిపోనివ్వు అని చెప్పింది భయపడుతూ. విరాజ్, ఏంటి బేబీ ఎందుకు భయపడుతున్నావు, నేను నీకు స్వర్గ సుఖాలను ఇస్తానంటున్నా కదా, మరి ఇంకేంటి నీకు ప్రాబ్లం అని చెప్పి తనను సమీపిస్తున్నాడు. నేత్ర, నా వేదొస్తే నిన్ను ప్రాణాలతో వదలడు జాగ్రత్త అని హెచ్చరించింది. విరాజ్, ఏంటి నేత్ర ఏం చూస్తున్నావు, ఆ వేదిగాడు వస్తాడేమోనా? పిచ్చి నేత్ర, వాడి ప్లేస్ కనుక్కోవడం ఇంపాసిబుల్, ఒకవేళ కనుక్కున్నా వాడు వచ్చేసరికి నువ్వు నాకు సొంతం అవుతావు అని చెప్పి నేత్ర వైపు అడుగులు వేస్తూ వెళ్ళి తన పైటని లాగేశాడు. ఇంతలో ఆ తలుపు బద్దలు కొట్టుకుని అక్కడికి వచ్చాడు వేద్. చూడ్డానికి ఆ కాలయముడే దిగొచ్చాడా అని అనిపించేలా ఉన్నాడు. నేత్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి వేద్ని గట్టిగా హగ్ చేసుకుంది. వేద్ నేత్ర పైటని సరిచేసి టైట్గా హగ్ చేసుకుని వదిలి ఒక్క నిమిషం బంగారం అని చెప్పి విరాజ్ దగ్గరికి వెళ్తున్నాడు. వేద్ని అక్కడ చూసిన విరాజ్కి ఒక్క సెకండ్ భయం వేసింది. వేద్ దెబ్బలు గుర్తుకొచ్చి, వేద్ రే నీకు ఇంకా బుద్ధి రాకపోతే ఎలారా? ఏంటి అక్కడ నా మనిషిని చంపేసి ఇక్కడ నా కుటుంబం జోలికి రావాలి అనుకుంటున్నావా అని చెప్పి వాడి కడుపులో ఒక పంచిచ్చాడు. విరాజ్ కూడా ఏమాత్రం తగ్గకుండా వేద్ని కొడుతున్నాడు. వేద్ రే నా కొడక, నీకు ఈరోజు మూడిందిరా, ఈ వేదిగడి పిల్లని టచ్ చేయాలని చూస్తావా, నీ అబ్బా అని కింద పడేసి కాలుతో తంతున్నాడు. విరాజ్ ఎంత ట్రై చేసినా వేద్ దెబ్బల నుంచి తప్పించుకోలేకపోతున్నాడు. అప్పటి వరకు బయటే నిల్చుని తన భర్త భాగోతం చూసిన విరాజ్ భార్య మేనక లోపలికొచ్చి విరాజ్ ఎదురుగా నిలబడింది. మేనకని అక్కడ చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి విరాజ్కి. విరాజ్ భయం భయంగా, మేనక నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు చిన్నగా. అప్పటికే వాడి ప్రాణాలు పోయినట్టున్నాయి. మేనక, ఛీ నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు, ఏం బతుకురా నీది, ఒక పరాయి ఆడపిల్ల కోసం పాకులాడే నీలాంటి వాణ్ణి ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని ముఖం మీద ఉమ్మేసి వేద్ వైపు తిరిగి, చాలా thanks Ved, ఈ మృగం నిజ స్వరూపం ఏంటో నాకు చెప్పినందుకు అని చెప్పింది ఏడుస్తూ. వేద్, మేనక don't cry, వీళ్ళంటి వెధవ కోసం నీ కన్నీళ్ళు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్పి నేత్ర నువ్వు మేనక బయటకు వెళ్ళండి అని చెప్పి పంపించేశాడు. నేత్ర మేనక వెళ్ళిపోయారు. వేద్ విరాజ్ దగ్గరికి వచ్చి, రే నీకంత ఈజీగా చావు రాదురా, నేను నీకు నువ్వు బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తానురా అని చెప్పి వాడిని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి ఒక రూమ్లో పడేసి తన బాడీ గార్డ్స్కి సైగ చేశాడు. వాళ్ళు ఓకే సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు ఏదో తేవడానికి. విరాజ్, వేద్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను, please Ved, please I beg you అన్నాడు ఏడుస్తూ. వేద్, రే నేత్ర నా ప్రాణం రా, దాని జోలికి రావాలని చూసావు, నేను ఎలా వదిలేస్తాను రా అని చెప్పి తన బాడీ గార్డ్స్ రావడంతో వాళ్ళు తెచ్చిన కవర్ తీసుకొని, రే విరాజ్గా నీకు ఒక బంపర్ ఆఫర్ రా, నిన్నొక్కడినే వదిలి వెళ్ళడానికి నాకు అస్సలు మనసు ఒప్పుకోవడం లేదు, నీకు రోజు నరకం ఇవ్వడానికి కూడా నాకు మూడ్ లేదు, సో నీతో పాటు నీకోసం కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొచ్చాను, అవే నేను చంపేస్తాయి అని చెప్పి ఆ కవర్లో ఉన్న 5 స్నేక్స్ని ఆ రూమ్లో లోపల వదిలేసి బయటకు వచ్చేస్తాడు. మిగతా ఇద్దరు బాడీ గార్డ్స్ కూడా బయటికి వచ్చేసి లాక్ చేసేసారు ఆ రూమ్ని. విరాజ్, వేద్ నన్ను సేవ్ చేయి ప్లీజ్, నేను మీడియా ముందు తప్పు ఒప్పుకుంటాను అని అరుస్తున్నాడు గట్టిగా.
విరాజ్ అరుపులు బయట ఉన్న నేత్ర మేనకలు కూడా వినిపిస్తున్నాయి. అంత గట్టిగా అరుస్తున్నాడు. బయటకొచ్చి మేనకను చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి నేత్రను తీసుకుని స్టార్ట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.